నా స్టైల్లో ఫిష్ కర్రీ ఎలా చేస్తానో మీకు చూపిస్తాను, చూసేయండి. ఏంటక్క స్పెషల్ అనుకుంటున్నారా? స్పెషల్ అనేది ఏం లేదు. మా డాడీ వాళ్ళు అప్పుడప్పుడు చేపలు పంపిస్తూ ఉంటారు. ఇక అందుకే వండుతున్నా. ఫస్ట్ అయితే బెండకాయ పులుసు చేస్తున్నా. ఇవాళ మా ఇంట్లో రెండు కర్రీస్, ఒకటేమో బెండకాయ కర్రీ, ఇంకోటేమో ఫిష్ కర్రీ. ఫస్ట్ బెండకాయ కర్రీ అయిపోయినాక ఫిష్ కర్రీకి అయితే అన్ని రెడీ చేసి పెట్టుకున్నా. ఫస్ట్ అయితే పొయ్యి మీద గంజు పెట్టుకున్నా, తర్వాత ఆయిల్ పోసిన. ఆయిల్ వేడైనాక అందులో మిర్చి వేసుకున్నా, తర్వాత ఉల్లిగడ్డలు కూడా వేసుకున్నా. అవి వేసుకున్నాక మనమైతే కొంచెంసేపు కలుపుకోవాలి. ఉల్లిగడ్డనైతే మంచిగా గోలినాక అందులోనైతే చెంచాడైతే అల్లం వేసుకున్నా. అల్లం వేసుకొని మళ్ళీ కలుపుకోవాలి. ఫస్ట్ చింతపండు అయితే నానేసుకున్నా. అదంతా కలుపుకున్న తర్వాత పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత డైరెక్ట్ ఇక మన చేప ముక్కలు అయితే వేసుకోవాలి. నేను ఫస్టే కారం, ఉప్పు, కొన్ని మసాలాలు అయితే వేసి మంచిగా కలిపి పెట్టుకున్న ఫిష్. అట్లా కలిపి పెట్టుకోవడం వల్ల ముక్కకు మంచిగా కారం అంటుకుంటుంది అన్నట్టు. తర్వాత ముక్కలు వేసుకున్నాక కొంచెంసేపు అయితే నూనెలో గోలిచ్చి ఇలా గంజుతోనైతే కలుపుకోవాలి, చెంచుతో కలుపుకోవద్దు. అలా కలుపుకోవడం వల్ల ముక్కనైతే ఇరిగిపోదు. తర్వాతనైతే చింతపులుసు పోసి మంచిగా ఉడకబెట్టిన నేను ముందే ప్రిపేర్ చేసుకున్న మసాలానైతే చేపల పులుసులోనైతే వేసుకున్నా. కొంచెం ఉప్పు కూడా వేసుకున్నా. ఫస్ట్ టైం ముక్కలకు తగ్గట్టు కొంచెం వేసుకున్నా. ఇప్పుడు పులుసులో కూడా కొంచెం ఉప్పు వేస్తున్నా. మళ్ళీ తర్వాత ఒక 5 మినిట్స్ అయితే ఉడకబెట్టుకున్న తర్వాత మనకు చేపల పులుసు అయితే రెడీ అయిపోద్ది. ఆ లోపు అయితే నేను వాషింగ్ మిషన్లో బట్టలు కూడా వేసేసిన. ఈ వాషింగ్ మిషన్ అయితే నాకు చాలా బాగా పనిచేస్తుంది. ఇక 5 మినిట్స్లోనైతే చేపల కూర రెడీ అయిపోయింది. చెప్పాలంటే చేపలనైతే ఎక్కువసేపు ఉడకబెట్టద్దు. ఎక్కువసేపు ఉడకబెట్టడం వల్ల చేప ముక్క విరిగిపోతుంది. ఇక మొత్తానికైతే లాస్ట్లో కొత్తిమీర వేసి అయితే చేపల కూర దించేసిన. నా స్టైల్లో చేస్తే చాలామంది విరిగిపోతుంది అనుకుంటారు, కానీ ఒక్క ముక్క కూడా విరిగిపోకుండా ఎంత మంచిగా వచ్చిందో చేపల కూర. ఇంకొక 1 అవర్ అయినాక ఆ గ్రేవీ మొత్తం చిక్కపడుతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది చేపల కూర. ఇలా ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. కూర అయినాక కూర దించేసుకొని రైస్ అయితే పెట్టేసిన. ఆ రైస్ అయ్యేలోపు సింక్లో ఉన్న బౌల్ అన్ని తోమేసుకున్నా. ఇక వంట రూమ్లోనైతే పని అయితే కంప్లీట్ అయిపోయింది.